ॐ गङ्गणपते नमः ऐं सरस्वत्यै नम ॐ नमशिवाय शिवाय शिवाय गुरुये नमः क्लीं कृष्णाय गोविन्दाय गोपीचनवल्भाय श्रीकृष्णपरब्रह्मणे नमो नमः देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिताः नमस्तस्यै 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 नमो नमः श्रीमात्रे नमो नमः क्रीं क्रीं महाकालिकाय नमो नमः जय गुरुदत्तात्रेय नमः गायत्रीपराब्काय नमो नमः मातृभ्यो पितृभ्यो ऋषिभ्यो गुरुभ्यो नमो नमः श्रीमात्रे नमो नमः యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది అసలు జాతక చక్రాన్ని అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకు తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కళ్యాణము అంటే ఇచ్చ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడంతా అంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే వధూవరుల యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా ఆలస్య వివాహాలని జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం ప్రశాత్ లగ్న చక్రం ప్రామాణికమైంది ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్న లగ్నాన్ని చూసుకున్న ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మలగ్నవశాత్తు సప్తమ స్థానం బాగుండాలి ప్రధానంగా సప్తమాధిపతి రంగా ఉండాలి మరియు ద్వితీయాధిపతి యొక్క రంగా ఉండాలి అష్టమ స్థానంలో యొక్క కలయిక ఉండకూడదు ఈ యొక్క దుష్ట గ్రహాలు అనేది ఉండకూడదు ప్రధానంగా అంటే పాపగ్రహాలు ఉండకూడదు అక్కడంతా కూడా ప్రధానంగా షష్టాష్టకాలనే వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు రాశి నుంచి చూసుకుంటే సష్టమ రాశి పనికిరాదు అష్టమ రాశి పనికిరాదు మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహ జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము సుఖమైన జీవితం జీవించడానికి భోగభాగ్యమైన జీవితం జీవించడానికి మీనరాశి జాతకులకి ఏ రాశి వాళ్ళు అనుకూలత కాదో తెలుసుకుంటున్నాం అంటే వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు అనుకూలత కాదో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మీనరాశి జాతకులు చూసుకుంటే స్వరాశి అయిన మీనరాశి జాతకులంతా కూడా అనుకూలత కాదు కొన్ని ప్రత్యేకమైన స్థానాల్లో మనకు మాత్రమే నక్షత్ర పాదభేదాలతోటి వివాహం చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు కానీ ఎక్కువ శాతం అంతా కూడా స్వరాశి అంతా పనికిరాదు ఎందుకు పనికిరాదు అని చెప్పేసి అంటే మహర్దశ అంతా కూడా చూసుకుంటే ఒకటే మహర్దశ జరగచ్చు కానీ అంతర్దశలో కూడా కొన్ని పాపగ్రహాల యొక్క కలిగి ఉండొచ్చు పరస్పరంగా వైరం ఉండొచ్చు ఎటువంటి ప్రతిబంధకాలు ఉండొచ్చు మనస్పర్ధలు రావచ్చు గొడవలు కావచ్చు కానీ ఇక్కడ చూసుకుంటే అన్యున్నత లోపించడం కానీ ఈ యొక్క దాంపత్యంలో విభేదాలు రావడం కానీ ఇటువంటి సత్యత లేకపోవడం కానీ మనశ్శాంతి లేకపోవడం కానీ ఆర్థిక సమస్యలు మెండుగా ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది వ్యాపారంలో లాభ నష్టాలు రావడం కానీ ప్రధానంగా చూసుకుంటే విదేశంలో స్థిరత్వం కోసం భర్త వెళ్ళడం ఈ యొక్క భారతదేశంలో ఈ యొక్క భార్య ఉండడం పిల్లలు ఒక చోట భర్త ఒక చోట బతుకుతూ ఉండడం ఇటువంటి జరుగుతూ ఉంటాయి అందుకని చెప్పేసి మీనరాశి జాతకులు మీనరాశి జాతకులని అంతా కూడా వివాహానికి అనుకూలత కాదు ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం కూడా వీళ్ళకి ప్రారంభమైంది ఏలినాటి శివ ప్రభావం అంతా కూడా ఉంది కాబట్టి గోచారిత్య అంత అనుకూలత కాదు మరియు ద్వితీయ వ్యయస్థానాలు అంతా కూడా అనుకూలత కాదు అని చెప్పేసి అంటారు ద్వితీయ ద్వాదశ రాశులు అంతా కూడా యోగం అంటారు ద్వితీయ ద్వాదశ యోగం అంతా కూడా అంత యోగకరం కాదు అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే ద్వితీయ రాశి అంతా కూడా మీనరాశి నుంచి చూసుకుంటే మేషరాశి అవుతుంది ఇది అనుకూలత కాదు గ్రహమైత్రి ఉన్నప్పటికీ కూడా నక్షత్ర బంధనాలు పొందకపోవచ్చు మరియు ఇక్కడ చూసుకుంటే మిత్రత్వం కుదరదు సఖ్యత కుదరదు అందుకని చెప్పేసి అని ఇక్కడ మే మేషరాశి జాతకులు కూడా ఏలినాడి శని ప్రభావం ఉంది మీనరాశి జాతకులు కూడా ఏలినాడి శని ప్రభావం ఉంది అంత అనుకూలత ఉండదు మళ్ళా స్థానం అంతా కూడా అనుకూలత కాదు కుంభరాశి జాతకులు కూడా మీనరాశి జాతకులకి అంత అనుకూలత కాదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఎందుకని చెప్పేది అంటే ప్రతినిత్యం కూడా ఈ యొక్క అనుకూలత లేకపోవడం కానీ ఎందుకంటే మీ జాతక రీత్యా ప్రభావం అంతా కూడా మీ యొక్క సంతానం మీద పడుతూ ఉండడం మీ యొక్క వైవాహ జీవితం మీద పడడం వల్ల అన్యూన్నత సక్రియత లోపం అనేది జరుగుతూ ఉంటుంది అందుకని చెప్పేసి అని ఇంత విశ్లేషణ చేస్తున్నాం మీనరాశి జాతకులు కుంభరాశి జాతకులకి వేయ స్థానం అవుతుంది పన్నెండో రాశి అవుతుంది అందుకని చెప్పేసి అనుకూలత కాదు ప్రతినించ కూడా మనస్పర్ధలు రావడం కానీ అన్యూతలోకి వచ్చడం కానీ మీనరాశి జాతకులు స్వభావం ఏ రకంగా ఉంటుంది సాత్మికంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు ముండితనం ఎక్కువగా ఉంటుంది మాట ప్రతిభ ఎక్కువగా ఉంటుంది మనస్పర్ధలు రావడానికి ఆస్కారంగా ఉంటుంది ఇక్కడ కుంభరాశి జాతకంలో ప్రభావం కూడా ఆ రకంగా ఉంటుంది సాత్మికంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు దైవ చింతనలో ఉంటారు ఆ ధార్మికమైన దాన ధర్మాలు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు ఇటువంటి స్వభావం అంతా కూడా గుణాలంతా కూడా కుదరవు కాబట్టి కుంభరాశి జాతకులు మీనరాశి జాతకులకి అంతా యోకరం కాదు మరియు చూసుకుంటే సమసప్తకాలు అంతా కూడా చూసుకుంటే సమసప్తకాలైన అయిన కన్యా రాశి జాతకులు కూడా అంతా యోకరం కాదు ఈ యొక్క మీనరాశి జాతకులకి కన్యారాశి రాశి అంతా కూడా గ్రహమైత్రి కుదరదు సప్తమ రాశి అయిన కన్యా రాశి అంతా కూడా అనుకూలత కాదు మరియు చూసుకుంటే అష్టమ స్థానం అంతా కూడా మిత్రత్వం లేకపోయినా ఇక్కడ తులరాశి జాతకులంతా కూడా అంతా అనుకూలత కాదు ఎందుకంటే తులారాశి అధిపతి శుక్రుడవుతాడు మీష మీనరాశి అధిపతి అంతా కూడా బృహస్పతి అవుతాడు సష్ట్రాష్టకాలు పనిచేయు కాబట్టి అష్టమ స్థానం అంతా కూడా అనుకూలత కాదు మీనరాశి జాతకులకి తృతీయ రాశి అయినా వృషభ రాశి కూడా అంత అనుకూలత ఉండదు పాపక పాపస్థానం అని చెప్పేసి అంటారు తృతీయ స్థానం అంతా కూడా పాపస్థానం అంటారు అంత అనుకూలత ఉండదు కాబట్టి వృషభ రాశి జాతకులు అంత అనుకూలత ఉండదు మైత్రి కుదరదు కాబట్టి అంత అనుకూలత ఉండదు అని చెప్పడం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే షష్టమ స్థానం అంతా కూడా అనుకూలత కాదు మీనరాశి జాతుల నుంచి షష్టమ స్థానం అంతా కూడా సింహరాశి అవుతుంది షష్టమ స్థానం కూడా అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది మీనరాశి జాతులకి వివాహ యోగం ఎప్పుడవుతుందంటే అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశించేయడం బృహస్పతి అంతా కూడా గురుబలం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నలభై ఎనిమిది రోజుల దాకా డిసెంబర్ ఆరో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అతిచారంలో సంచారం చేస్తారు మరియు తర్వాత తిరోగమనంలో యుదో స్థానంలో ఉండే మీ మిథున రాశి అంతా కూడా సంచారం చేయడం ముందుకు వెళ్తూ ఉండడం వెనక్కి రావడం జరుగుతూ ఉంటుంది అతిచారంలో సంచారం చేయడం జరుగుతుంది తద్వారా మీకు అంతా కూడా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా గురుబలం కుదరాలి శుక్రుడు యొక్క రంగా ఉండాలి రీత్య సప్తమాధిపతి యొక్క రంగం ఉండాలి పంచమ స్థానంలో పాపగ్రహాలు గోచార రీత్య ఉండకూడదు ఇటువంటి గ్రహస్థితి అంతా కూడా లోతైన విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది మీకు దీర్ఘ సుమంగి యోగం సిద్ధించాలి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం కలగాలి అంటే స్త్రీలంతా కూడా సువాసని దేవి పూజా విధానం చేసుకోవాలి మంగళగౌరి నోములు కానీ కాచ్యాని నోములు కానీ తరచుగా చేసుకోవడం సువాసిని అర్చని విధానం ప్రతినిత్యం కూడా చేసుకోవడం మంగళవారం గురువారం శుక్రవారం ఆదివారం రోజుల్లో అంతా కూడా ఆచరించడం అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శివ పార్వతుల కళ్యాణం తరచుగా చేసుకుంటూ ఉండాలి ఈ యొక్క రుక్మిణి కళ్యాణం అంతా కూడా తరచుగా చేసుకోవడం సీతారాముల కళ్యాణం చేసుకోవడం సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు సుబ్రహ్మణ్య మూలమంత్ర జపం అంతా కూడా ఆచరించడం సుబ్రహ్మణ్య కళ్యాణం ఆచరించడం లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యుగం సిద్ధిస్తుంది అంతా కూడా అమ్మవారి మెల్లు ఆరంగా వేస్తూ ఉండడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యుగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఓం శరవణ బబాయ్ నమ నామాన్ని ప్రయత్నించం కూడా జపాని ఆచరించాలి మేం చేసే దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు మేధా దక్షిణామూర్తి శాంతి హుమాది కార్యక్రమాల్లో పాల్గొనండి మేధా దక్షిణామూర్తి శాంతి హుమాది కార్యక్రమాలు పాల్గొనడం వల్ల గురు కటాక్షణం లభిస్తుంది శీఘ్రంగా కళ్యాణ యుగం సిద్ధిస్తుంది బగలామికి శాంతి హిమాధి కార్యక్రమాలు ప్రత్యంగరాదేవి శాంతి హిమాధి కార్యక్రమాలు బగలామకి శాంతి హిమాధి కార్యక్రమాల్లో గురుబలం కరుగుతుంది శీఘ్రంగా కళ్యాణ యుగం సిద్ధిస్తుంది ఎటువంటి మనస్పర్ధలు కానీ చికాకులు కానీ ఉన్నా కానీ తిరిగిపోతాయి ఆనందమైన జీవితం జీవించడానికి అన్యూన్యమైన దాంట్గలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత